Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నెక్కల్లు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్, కమర్షియల్ ఇంకా రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు కదా. దాంట్లో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఇక్కడ లేఅవుట్లను అయితే రెడీ చేస్తున్నారు. ఇది నెక్కల్లు అనంతవరం విలేజ్ దగ్గర అనమాట. ప్రెసెంట్ ఈ ఏరియా వైపు అయితే భారీ ఎత్తున ఈ LPS లేఅవుట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఏరియా వైపు ఈ LPS లేఅవుట్లు పనులు ఎంతవరకు జరిగినాయి, ఎలా జరుగుతున్నాయి అని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రెసెంట్ నెక్కల్లు అనంతవరం ఏరియా వైపు ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి వచ్చేసి అనంతవరం ఏరియాకి సంబంధించిన LPS లేఅవుట్లు. మీకు ఇక్కడ ఎల్లో కలర్ బాక్సులు కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ LPS లేఅవుట్లు. అంటే ఈ ఎల్లో కలర్ లో ఉన్నాయి వచ్చి రెసిడెన్షియల్ ఫ్లాట్లు, అలాగే బ్లూ కలర్ లో ఉన్నాయి వచ్చేసి కమర్షియల్ ఫ్లాట్స్. ఇక్కడ చాలా వరకు రెసిడెన్షియల్ ఫ్లాట్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అక్కడక్కడ బ్లూ కలర్ లో మీకు చూడొచ్చు, అవి ఏంటంటే కమర్షియల్ ఫ్లాట్స్ అవన్నీ. ఈ అనంతవరం ఏరియాలోనే 650 ఎకరాల్లో ఈ LPS లేఅవుట్స్ అయితే నిర్మిస్తున్నారు. దాదాపు 162,256 మంది అయితే నివసించవచ్చు. ఇక్కడ ఫ్లాట్ల వైజ్ గా ఎవరికి ఏ ఫ్లాట్ కేటాయించారో నెంబర్ల వైజ్ గా అయితే ఉన్నాయి, అవి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఫ్లాట్లను కూడా లాటరీ పద్ధతిలో అయితే ఎన్నుకున్నారు. ఇదంతా N16 road మీకు స్ట్రైట్ గా కనిపించింది. దాని పక్కనే ఉన్న కెనాల్ వచ్చేసి గ్రావిటీ కెనాల్. అంటే N15 N16 మధ్యలో జరుగుతున్నాయి, అలాగే N16 N17 మధ్యలో కూడా జరుగుతున్నాయి, అలాగే N17 N18 మధ్యలో కూడా ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడండి. ప్రెసెంట్ నేను ఈ బిట్ వైపు మొత్తం కవర్ చేసి చూపిస్తాను మీకు. ఏదైతే సర్వే నెంబర్లు చూస్తున్నారో ఇవి వచ్చేసి 5th lottery పద్ధతిలో కేటాయించిన సర్వే నెంబర్లు అన్నమాట. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం సీడ్ క్యాపిటల్ ఏరియా 217 చదరపు కిలోమీటర్లు అయితే ఉంటుంది. దాంట్లో 31.60% ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు. దాంట్లో 25.90% రెసిడెన్షియల్ ఫ్లాట్లు, 5.71% వచ్చేసి కమర్షియల్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ ఏరియా వైపే నేనైతే చూపించాను మ్యాప్ లో. ఈ ఏరియా వైపు అయితే పనులు జరుగుతున్నాయి. ఇదంతా అనంతవరానికి సంబంధించిన రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఇవన్నీ. ప్రెసెంట్ ఇక్కడంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కి సంబంధించిన వర్క్స్ అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంతకు ముందు మనం వీడియో షూట్ చేసినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు వీడియో షూట్ చేసినప్పుడు రోడ్లకు సంబంధించిన ఈ ల్యాండ్ అంతా క్లియరెన్స్ చేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఆ ల్యాండ్ లోనే అండర్ గ్రౌండ్ ఈ డ్రైనేజ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేశారు. దానిపైన మ్యాన్ హోల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు వీడియో షూట్ చేసినప్పుడు మ్యాన్ హోల్స్ అయితే లేవు, ఇప్పుడు మ్యాన్ హోల్స్ అన్ని పెట్టేశారు. ఈ లైన్ల వైజ్ గా పెట్టుకుంటూ అయితే వెళ్తున్నారు.
ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు ఈ అనంతవరం ఏరియాకి సంబంధించి. ఈ రిటర్నబుల్ ఫ్లాట్లు కూడా ఎవరైతే భూములు ఇచ్చారో రైతులు వాళ్ళకి సేమ్ విలేజ్ లో కాకపోయినా నియర్ బై విలేజ్ లో అయితే ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే కేటాయించారు. ఇదంతా మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వైపు మ్యాన్ హోల్స్ అన్ని. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లో భాగంగా ఏంటంటే అంతా అండర్ గ్రౌండ్ లోనే drainage network, water pipe lines కానీ, సెవరేజ్ నెట్వర్క్ కానీ అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఐసిటి పైప్ లైన్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అంతా అండర్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన తర్వాత ఈ రోడ్స్ అన్ని వేసిన తర్వాత ఫ్లాట్స్ అయితే ఇస్తారు. ఇదంతా మీకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కనిపించే ఫ్లాట్లు అన్నమాట. ఈ ఫ్లాట్లో రెసిడెన్షియల్ ఫ్లాట్స్ లో వచ్చేసి గ్రీన్ బఫర్ జోన్ ఉంటుంది. అలాగే ఏటీఎంస్, మిల్క్ బూత్లు, seating space, recycle material collection points, dogs పార్కులు, ప్లే ఏరియా, ఇంకా worship places, laundry booths, gardens, farmers market, fitness park, pocket park, sand box ఇవన్నీ ఉంటాయి వీటి దగ్గరలో. అలాగే కమర్షియల్ దాంట్లో వచ్చేసి bus shelter, kiosk, green buffer zone, ATMs, seating space, service amenities, vehicle repair షాప్లు, cycle stand, open air cafe, food కోర్ట్లు, space అంటే సెలబ్రిటీస్ వాళ్ళకి సంబంధించిన ఈవెంట్స్ చేసుకోవడానికి ప్లేసెస్, ప్లాజాస్, యాంపీ థియేటర్స్ అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు ఈ ఏరియా మొత్తం ఎలా కనిపిస్తుందో. చాలా మందికి ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ స్టార్ట్ అయినాయి, ఇంతవరకు వర్క్స్ కంప్లీట్ అయినాయి అని కూడా చాలా మందికి తెలియదు. ఒక పక్కన ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు కంటిన్యూస్ గా జరుగుతున్నాయి, ఇంకో పక్కన రోడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మధ్యలో ఉన్న రోడ్డే N16 road. నేను స్టార్టింగ్ లో మ్యాప్ లో చూపించాను కదా, ఈ N16 రోడ్డుకి ఇటుపక్క అలాగే అటుపక్క కూడా జరుగుతున్నాయి. స్ట్రైట్ గా ఉన్నాయన్నీ ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్సే.
దీంట్లో జోన్లు వైజ్గా అయితే కేటాయించారు. రెసిడెన్షియల్ ఫ్లాట్లు వచ్చేసి village planning zone, low density zone, ఇంకా medium low high density zone, high density zones అయితే ఉంటాయి. కమర్షియల్లో వచ్చేసి mixed use zone, general commercial zone, neighbourhood centre zone, town centre zone, regional centre zone, central buses district zone అవన్నీ ఉంటాయి. అలాగే ఇండస్ట్రియల్ ఏరియాస్ వచ్చేసి business park zone, logistic zone, non polluting industries zone అయితే ఉంటాయి. ఓపెన్ స్పేస్ రిక్రియేషన్స్లో వచ్చేసి ప్యాసివ్ జోను, ఇంకా యాక్టివ్ జోను, ప్రొటెక్టెడ్ జోన్ అయితే ఉంటుంది. అలాగే ఇన్స్టిట్యూషన్స్ ఉండే ఏరియా వైపు S1 వచ్చేసి గవర్నమెంట్ జోను, S2 వచ్చేసి ఎడ్యుకేషన్ జోను, S3 వచ్చేసి స్పెషల్ జోన్ కింద అయితే కేటాయించారు. ఇక్కడ మీరు చూడండి, ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ రోడ్డుకు సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇంకో పక్కన ఈ ఐసిటి పైపులు కూడా పెడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, రెడ్ కలర్ లో కనిపించే ఐసిటి పైప్స్ అంటారు. ఆ ఐసిటి పైప్స్ వచ్చేసి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన వైర్లు అయితే ఆ పైపుల్లో అయితే పెడతారు. ఇక్కడ మధ్యలో ఉన్న వైపు అంతా డ్రైనేజ్ నెట్వర్క్ కి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. Left side, right side utility ducts నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ యూటిలిటీ డక్ట్స్ వచ్చేసి స్ట్రోమ్ వాటర్ డ్రైనేజ్ సిస్టానికి అలాగే సెవరేజ్ డ్రైనేజ్ నెట్వర్క్ కోసం అయితే యూజ్ అవుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది కార్మికులు ఈ పనులు అయితే చేస్తున్నారు ఇటువైపు. ఈ అనంతవరానికి నెక్కల్లుకి మధ్యలో జరుగుతున్నాయి వచ్చేసి రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఇవన్నీ. అలాగే పిచ్చుకలపాలెం వైపు కమర్షియల్ ఫ్లాట్స్ అయితే కేటాయించారు. అటువైపు కమర్షియల్ ఫ్లాట్స్ కి సంబంధించిన LPS లేఅవుట్ కి సంబంధించిన పనులు అయితే చేయాల్సి ఉంది. ప్రెసెంట్ ఇంకా వాటికి సంబంధించిన వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ ఏరియా వైపు అయితే ఎక్కువగా ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. అలాగే ఇంకా Amaravati రాజధాని ప్రాంతంలో కొన్ని కొన్ని ఏరియాల వైపు ఇప్పుడిప్పుడే ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే మొదలెడుతున్నారు. ముందు ఫర్దర్ గా ముందు ముందు వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను మీకు ఇస్తూ ఉంటాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ అనంతపురం వైపు ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఇక్కడ కనిపించే ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు, ఒక గ్రిడ్ కింద అయితే ఉంటుంది. ఒక్కొక్క గ్రిడ్ కి 4 రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. ఒక్కొక్క రోడ్డుకి ఒక రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అలా నాలుగు వైపులా 4 రోడ్లు కనెక్ట్ అయిన తర్వాత మధ్యలో ఉన్న ల్యాండ్ నే గ్రిడ్ అంటే అని అంటారు. అది 250 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఆ 250 ఎకరాల్లో దాదాపు 25,000 మంది అయితే నివసించవచ్చు. 7,000 వరకు ఇల్లులు కట్టుకోవచ్చు. దాంట్లోనే ప్రైమరీ స్కూల్స్ కానీ లోకల్ షాపింగ్స్ అవన్నీ అయితే పెట్టుకోవచ్చు.
ఇంకా ఆ 250 ఎకరాల బిట్లోనే దాంట్లోనే ఒక 4 పార్టీషన్స్ చేసుకొని 62.5 ఎకరాల్లో ఒక్కొక్క పార్టీషన్ కింద అయితే కేటాయించుకొని ఒక్కొక్క పార్టీషన్లో ఒక 6,000 మంది పాపులేషన్ అయితే నివసించవచ్చు. 1,700 హౌస్ అంటే ఇల్లులు అయితే కట్టుకోవచ్చు. అలా గ్రిడ్లు వైజ్గా అయితే కేటాయించారు ల్యాండ్స్ అయితే. ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్లో ఒక గ్రిడ్కి 250 ఎకరాలు అయితే ఉంటుంది. అలా ఒక గ్రిడ్లోనే ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అన్ని నిర్మాణం చేస్తారు ఏరియాల వైజ్గా. ప్రజెంట్ ఇప్పుడు మనం అనంతవరం ఏరియా చూస్తున్నాం కదా, ఇక్కడ 650 ఎకరాల్లో ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన ఈ ల్యాండ్స్ అయితే డెవలప్ చేస్తున్నారు. దీంట్లోనే మిక్స్డ్ యూజ్ జోన్ కానీ అదే అర్బన్ జోన్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నుండి మీరు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. రైట్ సైడ్లో కనిపించే కొండే అనంతవరం కొండ. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ LPS లేఅవుట్లకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఇక్కడ నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.